నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఈరోజు చామగడ్డల కర్రీ చేసుకుందామండి. చామగడ్డ పులుసు చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా చామగడ్డల్ని మంచిగా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక రెండు మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అది ఎలా ఉడికిందో తెలియాలంటే పొట్టు ఇట్లా పైన ఉబ్బుతుందండి, అప్పుడు ఉడికినట్టు. అలా ఉడికించుకున్నాక ఇలా పొట్టు తీసి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అవి తెల్లగా ఉంటేనే మంచిగా ఉన్నట్టండి. కొంచెం నల్ల నల్లగా ఉంటే ఖరాబ్ అయినట్టు. తెల్లగా ఉన్న వాటినే వాడుకోండి. తర్వాత అలా కట్ చేసి పెట్టుకున్నాక ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా ముందే నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి వేడైనాక ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు కొంచెం పులుసు కర్రీ కదండి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఆనియన్స్ ఎక్కువనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు, మీకు ఇష్టమైతే కొంచెం ఎక్కువనే వేసుకోండి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అంటే మనకు తగ్గట్టుగా నేనైతే ఇక్కడ స్పూన్నర వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా చామగడ్డలు, ఆ చామగడ్డలు దీంట్లో వేసుకొని మంచిగా కొంచెంసేపు ఫ్రై కావాలండి. ఈ ఆనియన్ ఆయిల్ అంతా దానికి పట్టేటట్టుగా ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. అలా ఉడికితేనే దానికి గడ్డ అనేది ఇట్లా పచ్చి పచ్చిగా లేకుండా బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు కారం వేసుకుందాము. కారం ముందే వేసుకుంటేనే బాగుంటుంది. పులుసు వేసినాక వేసుకుంటే అంత బాగోదు, ఎందుకంటే ఈ కారం ఇప్పుడు దీనికి పడుతుంది కదా గడ్డకి, బాగుంటుంది అనమాట. ఇలా మంచిగా కారం వేసుకొని మనకు తగ్గట్టుగా, పులుసుకు తగ్గట్టుగా, ఆ గడ్డలకు తగ్గట్టుగా కారం వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయినాక మనం చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఈ కర్రీలో వేయాలి. మీకు వాటర్ తగినన్ని పోసుకోండి. పులుసు మీకు పులుపు ఎలా ఉండాలి అనుకుంటే అలా కొన్ని టేస్ట్ చూసుకొని వేసుకోండి వాటరు. ఇలా వాటర్ పోసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించాలి. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మనం సాల్ట్ అసలు వేయలేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని తర్వాత ధనియా పొడి, పచ్చి ధనియాల పొడి అండి. ఇలా ఒక స్పూను పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. పచ్చి ధనియాల పొడి తర్వాత జీలకర్ర మెంతుల పొడి అండి. మేము పులుసు కర్రీలకు ఎక్కువ జీలకర్ర మెంతుల పొడి వాడతాము, అది వేసుకోండి. ఇలా ఉడికినాక తర్వాత కొత్తిమీర వేసుకొని దించేస్తే టేస్టీ కర్రీ రెడీ అయినట్టే అండి. చూడండి ఎంత బాగుంటుందో, వేడి వేడి అన్నంలోకైనా చల్లన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you, bye.